అందరికీ నమస్కారం. Javab టీవీకి స్వాగతం. ఈరోజు రాష్ట్ర స్థాయి ముఖ్యమైన వికలాంగుల సంఘాలు శ్రీ రాపోలు భాస్కర్ హైకోర్టు న్యాయవాది గారిని కలవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు జరుగుతున్న అన్యాయాలు, హక్కులు, చట్టాల అమలు, వ్యక్తిగత సమస్యలు అంటే భూమికి సంబంధించిన లేదా వాళ్ళకు సంబంధించిన వ్యక్తిగత రుణాలకు సంబంధించింది లేదా వివక్షలకు సంబంధించిన ఎన్నో అంశాలను సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా నూతనంగా వస్తున్న చట్టాలు, భూభారతి చట్టం కావచ్చు, ఇంకా వేరే ఏ విధమైన చట్టం కావచ్చు, ఈ చట్టాల వల్ల కూడా వికలాంగులకు ఏ విధమైన ఉపయోగాలు ఉంటాయి, ఈ చట్టం వచ్చిన వికలాంగులకు ఖచ్చితంగా వారి హక్కులు కాపాడే విధంగా ఉన్నాయా లేదా అనే అంశాలపై కూడా చర్చించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా భూభారతి చట్టాన్ని, భూభారతి చట్టంలోని అంశాలను చర్చిస్తూ భూభారతిలో కా కూడా పేదలకు న్యాయ సహాయం అందించాలని లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి భూమికి సంబంధించిన ఏ సమస్య అయినా న్యాయం చేయాలని పేర్కొంది. దీన్ని ఈ సందర్భంగా సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీ రాపోలు భాస్కర్ హైకోర్టు న్యాయవాదిగా భూభారతి ద్వారా కావచ్చు, ఇతర రెవెన్యూ ఏ ఇతర చట్టాల ద్వారా కావచ్చు, వికలాంగులకు అన్ని రకాల హక్కులను కాపాడే అంశంలో పూర్తిగా ఉచితంగా న్యాయ సహాయం అందిస్తానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. భూభారతికి సంబంధించిన చట్టం కాపీని ఆవిష్కరిస్తూ వికలాంగుల సంఘాల యొక్క కొన్ని సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేయబడిన ముఖ్య వికలాంగుల హక్కుల సంబంధించిన ముఖ్యంగా పనిచేస్తున్న అనుభవజ్ఞులైన సంఘాలు ఒక చోట చేర్చి ఒక దృఢమైన వికలాంగుల వ్యవస్థను ఏర్పాటు చేసి శ్రీ రాపోలు భాస్కర్ గారు పూర్తి మద్దతును తెలియజేశారు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.